శరవేగంగా అభివృద్ధి పథంలో
అంటే సీఎం గారు చెప్పారు, రేపు ఎర్లీగా ముగిందాం. అయింది అయింది.
ఈ ప్రభుత్వానికి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ఉన్నాయని గవర్నర్ గారి ప్రసంగం చెప్పకనే చెప్తుంది అధ్యక్ష.
ఎర్లీగా ముగిద్దాం, ఇవాళ వరకు కంటిన్యూ చెప్పారు.
పెట్టుబడులు దేశం మొత్తం మీద వచ్చిన పెట్టుబడులు పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం ఆంధ్రప్రదేశ్కి వచ్చాయంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమర్థత, సామర్థ్యం, సుపరిపాలనకి ఇది నిదర్శనం అధ్యక్ష. ముఖ్యంగా దళిత సంక్షేమం గురించి గవర్నర్ గారు ప్రసంగిస్తూ సగౌరవంగా దళితులు తలెత్తుకునే విధంగా ఆయన ప్రసంగం, దళితుల పట్ల ఆయన ప్రసంగం ఉంది అధ్యక్ష. ఎస్సీల సంక్షేమానికి ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో దాదాపు ఇరవై వేల రెండు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వంలో దళిత సంక్షేమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది అధ్యక్ష. గత పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని రద్దు చేయడమే కాకుండా దళిత వాడల్లో మౌలిక వసతుల్ని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది అధ్యక్ష. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత దళిత వాడల్లో మౌలిక వసతులు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, దళితులకి పెద్ద పీట వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అధ్యక్ష. గతం నుంచి కూడా మొదటిసారి ముఖ్యమంత్రి అయిన అప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారి బాటలో నడుస్తూ దళితుల్లో పటేల్ పట్వారి వ్యవస్థ ద్వారా దళితులు వివక్షత, అణచివేత ఎదుర్కొంటున్నటువంటి క్రమంలో ఆ వ్యవస్థని పూర్తిగా నిర్మూలించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు అధ్యక్ష. అప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు జస్టిస్ పున్నయ్య కమిషన్ని వేసి వివక్షత, అణిచివేత లేని సమ సమాజం కోసం కృషి చేసి అంటరానితనం, అదేవిధంగా రెండు గ్లాసుల పద్ధతి, ఇలా దళితుల ప దళితుల విషయంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అధ్యక్ష. అదేవిధంగా గురుకుల పాఠశాలలు ప్రవేశపెట్టింది కూడా భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వం అన్న నందమూరి తారక రామారావు గారు అయితే వాటిని అభివృద్ధి అభివృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. దీని ద్వారా అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు దళితులు ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నారంటే అది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ఘనతని సందర్భంగా తెలియజేస్తాను అధ్యక్ష. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతుల కల్పనకు మూడు వందల పదహైదు కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. గతంలో గత ప్రభుత్వం నాడు నేడు కింద కేవలం టెండర్లు దక్కించుకొని డబ్బులు కొట్టేయడానికి ప్రయత్నం చేస్తే మన ప్రభుత్వంలో సంక్షేమ హాస్టల్లో దళిత, గిరిజన విద్యార్థి విద్యార్థులకు మౌలిక వసతులు, సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తుంది అధ్యక్ష. అదేవిధంగా అంబేద్కర్ గురుకులాల్లో మరమ్మతులకు ఎనిమిది కోట్లు మంజూరు చేయడం, నూట ముప్పై గురుకులాలకు అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేయడం, గత ప్రభుత్వంలో ఎస్సీ విద్యార్థులకు బకాయిలు బకాయిలుంటే పూర్తిగా మనం చెల్లించడం, మూడు వేల యాభై మంది ఎస్సీ విద్యార్థులకు ఉచిత డిఎస్సి శిక్షణ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విదేశీ విద్య పథకం తిరిగి ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. పేదరికం ద్వారా దళితులు చదువుకోవడం ఆగిపోకూడదని సదుద్దేశంతో, చదువుకి పేదరికం కులం అడ్డు రాకూడదనే ఉద్దేశంతో దళిత విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం నింపడానికి ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుతో విదేశీ విద్యకు పేరు పెడితే ఆ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి చివరిలో జగన్ విదేశీ విద్యని పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. దీన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించి అనేక మంది దళిత విద్యార్థుల్ని విదేశాలకు పంపడం జరుగుతూ ఉంది. వైసీపీ ప్రభుత్వం బకాయిలు పెట్టిన మూడు వందల అరవై కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ దళిత విద్యార్థులకు విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా బాబు జగజ్జీవన్ రామ్ గారి పేరు పథకం కింద ఎస్సీలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ విద్యుత్తు అదనంగా ఈ ప్రభుత్వంలో పదకొండు వేల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది అధ్యక్ష గతం కంటే. అదేవిధంగా వర్గీకరణ ద్వారా గ్రూప్ ఏలో పన్నెండు ఉపకులాలకి, గ్రూప్ బిలో రెండు ఉపకులాలకి, పద్దెనిమిది ఉపకులాలకి ఆరు పాయింట్ ఐదు శాతం, గ్రూప్ బిలో గ్రూప్ సిలో మూడు ఉపకులాలకి ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు అమలయ్యేలా అమలయ్యేలా చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది అధ్యక్ష. సమాన అవకాశాలు లేని పేదరికంలో ఉన్నటువంటి కులాలకి అనేక అవకాశాలు కల్పిస్తూ ఉద్యోగ అవకాశాల్లో కూడా వర్గీకరణ అమలు చేయడం వల్ల దళితుల్లో విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబడినటువంటి కులాలకి అవకాశం కల్పించినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అధ్యక్ష. ఇదే కాకుండా గతంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా భూమి కొనుగోలు పథకం ద్వారా రైతుల నుంచి భూములు కొనుగోలు చేసి దళితులకు ఇచ్చినటువంటి ఘనత భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి పథకం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గతంలో ఇది నిర్విరామంగా జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఇళ్ల నిర్మాణంలో కూడా యాభై వేలు అధి అధికంగా దళితులకి కేటాయించడం జరిగింది అధ్యక్ష. పట్టణ ప్రాంతంలో అయితే రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో అయితే మూడు సెంట్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దళితుల సంక్షేమం అభివృద్ధి విషయంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ముందు చూపుతో గ్రామీణ ప్రాంతాల్లో అనుభవిస్తున్నటువంటి వివక్షత, పేదరికాన్ని నిర్మూల నిర్మూలించే విధంగా శాశ్వత ప్రణాళికలతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు అధ్యక్ష. ఏ నాయకుడైనా రేపటి ఎన్నికల గురించి ఆలోచన చేస్తాడు, రేపటి తరం గురించి ఆలోచించే ఏకైక నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని ఘంటాపథంగా చెప్పగలను అధ్యక్ష. గవర్నర్ గారి ప్రసంగంలో దళితుల సంక్షేమం పట్ల ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధిని, కూటమి ప్రభుత్వం యొక్క తపనని తెలియజేసినందుకు ప్రత్యేకించి గవర్నర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా యువత భవిష్యత్ అధ్యక్ష, నేటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టెక్నాలజీ కాలంలో యువత భవిష్యత్తు కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, అంతర్జాతీయ సంస్థలు, కంపెనీలను ఎలా కలవాలి, వారిని ఎలా ఒప్పించాలనే అంశాలు ఒక యువకుడిగా, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ లాంటి గొప్ప యూనివర్సిటీలో చదువుకున్న విద్యావంతుడిగా, యువత భవిష్యత్తుపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా యువగళం పాదయాత్రలో నిరుద్యోగుల్ని, యువతని స్వయంగా కలిసి వాళ్ళ కన్నీటి గాథని విన్నటువంటి నాయకుడిగా ఈరోజు అనేక పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి కృషి చేస్తున్నటువంటి మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, దీని ఫలితంగానే ఇరవై ఐదు పాలసీలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. పరిశ్రమలకు రాయితీలు, పెట్టుబడులను ఆకర్షించడం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయడం వంటి అనేక సంస్కరణలు వచ్చాయి. విశాఖ సిఐఐ సమ్మిట్లో ఆరు వందల పది ఒప్పందాలు, పదమూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయి. వీటి ఫలితంగా యువతకు పదహారు పాయింట్ పదమూడు లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది అధ్యక్ష మన కూటమి ప్రభుత్వం. పెట్టుబడులు మారుమూల నియోజకవర్గాలు, వెనుకబడినటువంటి నియోజకవర్గాలు, కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి మడకశిర లాంటి నియోజకవర్గాలకు కూడా డిఫెన్స్ లాంటి ఫ్యాక్టరీలు, టెలికాం లాంటి ఫ్యాక్టరీలు, సోలార్ ప్రాజెక్టులు రావడం వల్ల దాదాపు ఇరవై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉంది అధ్యక్ష. వీటికి కృషి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజెప్పే అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు. ఆరు.